హరే కృష్ణ. భగవంతుని ప్రతి అవతారానికి ఒక ప్రత్యేకమైన కార్యం ఉంటుంది. అవన్నీ కూడా శాస్త్రాలలో వర్ణించబడ్డాయి. శాస్త్రాలచే సూచించబడినది ఏ వ్యక్తిని అవతారంగా అంగీకరించకూడదు. భగవంతుడు ఎక్కడైనా ఎప్పుడైనా సర్వత్రా ఎప్పుడు కోరితే అప్పుడు అవతరించగలడు. ప్రతి అవతారంలోనూ అతడు ప్రత్యేక పరిస్థితిలో ఉన్న ప్రత్యేక జనులకు అర్థమయ్యే విధంగా ధర్మం గురించి చెబుతాడు. భగవంతునిచే సృష్టించబడిన వేదాలలో ఉన్న వేద నియమాలు నిర్వహించే విషయంలో భేదమే మనిషిని అధర్మపరునిగా చేస్తుంది. అధర్మం ప్రబలినప్పుడు, నిజమైన ధర్మం అంతరించినప్పుడు తన ఇచ్ఛానుసారం అతడు అవతరిస్తాడు. భగవద్గీత 4వ అధ్యాయం 7వ శ్లోకంలో కృష్ణ భగవానుడు అర్జునునితో ఈ విధంగా పలుకుచున్నారు. యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమధర్మస్య తదత్మానాం సృజామ్యహం. భావం: ఓ భరతవంశీయుడా, ఎప్పుడెప్పుడు ఎక్కడెక్కడ ధర్మం క్షీణిస్తుందో, అధర్మం చాలా విస్తృతంగా పెరుగుతుందో ఆ సమయంలో నేను అవతరిస్తాను. భగవంతుడు ఎప్పుడు అవతరిస్తారో మనకు ఈ శ్లోకం ద్వారా తెలుస్తున్నది. అదేవిధంగా భగవంతుడు ఎందుకు అవతరిస్తారు అన్నది మనం ఇప్పుడు తెలుసుకోబోతున్నాము. ఈ భగవద్గీతలో అధ్యాయం 4 8వ శ్లోకంలో భగవంతుడు ఇలా పలుకుతున్నారు. పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. భావం: సాధువులను ఉద్ధరించడానికి, దుర్మార్గులను నశింపజేయడానికి, అలాగే ధర్మమును నెలకొల్పడానికి ప్రతి యుగంలోనూ నేను అవతరిస్తాను. భగవంతుడు తన విశుద్ధ భక్తులను ప్రీతి మరియు సంతృప్తి కలిగించడానికి ప్రత్యేకంగా అవతరిస్తారు. అలాగే దానవులైన దుర్మార్గులను నశింపచేయడానికి భగవంతుడు వివిధ అవతారాలలో ప్రకటమవుతాడని చెప్పబడింది. ఉదాహరణకి మనం చూసినట్లయితే భగవంతుడు విశుద్ధ భక్తుడైన ప్రహ్లాదుని ఉద్ధరించడానికి, దానవుడైన హిరణ్యకశపుని సంహరించడానికి ఒకే సమయంలో నరసింహ భగవానునిగా అవతారం తీసుకోవడం జరిగింది. నిజానికి అవతారాలు ఆధ్యాత్మిక జగత్తులో అంటే భగవంతుని రాజ్యంలో నెలకొని ఉంటాయి. అవి భౌతిక సృష్టిలో అవతరించినప్పుడు అవతారాలని పేరు పొందుతాయి.
భగవంతుని అవతారాలలో వివిధ రకాల అవతారాలు ఉన్నాయి. పురుష అవతారాలు, గుణ అవతారాలు, లీలా అవతారాలు, శక్తి ఆవేశ అవతారాలు, మన్వంతర అవతారాలు మరియు యుగ అవతారాలు అని చాలా రకాలుగా ఉన్నాయి. ఇవన్నీ విశ్వమంతా సమయానుసారము ప్రకటితమవుతూ ఉంటాయి. కానీ కృష్ణ భగవంతుడు అవతారాలకు అన్నింటికీ మూలమైన ఆదిదేవుడు. భగవంతుడు తాను ప్రతి యుగంలోనూ అవతరిస్తానని చెబుతున్నారు. అంటే కలియుగంలో కూడా అవతరిస్తాడని ఇది సూచిస్తున్నది. హరే కృష్ణ.